ఈరోజు ఇక్కడ నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. జీవన్ రామ్ గారు కానీ, మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జ్యోతిబా పూలే గారు కానీ, ఇలాంటి మహనీయులందరి వల్లనే ఈరోజు అందరం కూడా ఇక్కడ వేదిక మీద నించొని మీ అందరితో మాట్లాడే అవకాశం కలిగింది. వారు ఆ రోజు దళితుల హక్కుల కోసం కానీ, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం కానీ, మహిళల హక్కుల కోసం కానీ వారు పోరాడకపోయి ఉంటే ఈరోజు నేను కూడా ఇక్కడ నించుని ఉండేదాన్ని కాదు. కాబట్టి ఈ సందర్భంగా వారందరికీ కూడా ఒకసారి నివాళులు అర్పించడం అనేది మనందరి బాధ్యత. ఈరోజు మన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా వారి జీవితాన్ని ఒకసారి పరిశీలిస్తే ఎంత అద్భుతమైన ప్రయాణం. ఇది 2025 సంవత్సరంలో ఉన్నాం. ఆయన పుట్టింది 1908వ సంవత్సరం, అంటే దాదాపు 110-12 సంవత్సరాల ముందు. అలాంటి పరిస్థితుల్లో ఒక మారుమూల గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టి ఆయన ఎంత ఎత్తుకి ఎదిగారు అంటే మన దేశానికే ఒక ఉప ప్రధాన మంత్రిగా పనిచేస్తారు. చాలా చిన్నతనంలోనే ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. ఆ తర్వాత మొత్తం క్యాబినెట్లోనే ఆయన ఎక్కువ సంవత్సరాలు సేవలు అందించిన ఒక గొప్ప నాయకుడు పడ్డారు. కాబట్టే మనకి రాజ్యాంగంలో ప్రతి వర్గానికి సంబంధించి మనకి అస్పృశ్యత ఎలిమినేట్ చేయడం కానీ, అప్పటి నుంచి మొదలుకొని సమాన హక్కులు, సమాన అవకాశాలు, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయి. అంటే వీరి కాంట్రిబ్యూషన్, వీరి కృషే దీనంతటికీ కూడా ప్రధానం. కాలే కాదు, వేరే సాహిత్యం చదవండి, లిటరేచర్ చదవండి, పుస్తకాలు చదవండి, నాలెడ్జ్ని పెంపొందించుకోండి. ఫైనల్లీ మనం ఏ రంగంలోనైనా అభివృద్ధి సాధించాలంటే చదువే మొదటి మెట్టు. కాబట్టి ఆ చదువు మాత్రం ఎప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఓకే, సో ఈ సందర్భంగా అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.